తీసావా? రికార్డు అవుతుంది, ఆగరా.
By USB drive.
జై హనుమాన్. గోమాత భూమాత పాహిమాం పాహిమాం. ఓం నమః శివాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోదేవతాభ్యో నమః. హిరణ్యవర్ణాం హరిణీ హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజత
గోవింద గోవింద.
వేసేయండి పూలు. విషవ సవితా ప్రార్పయత శ్రేష్ఠతమాయ కర్మ నిదానంగా హిరణ్యవర్ణాం హిరణ్మయం కొబ్బరికాయ కొట్టండి. విషయత్వ జయత్వా వాయవస్వ పాయవస్వ పూరితేషు ఆప నవధాన్యాలు అటు ఇటు వేసేసేయండి అయ్యా. ఆచార్యకర నూతన గృహ ప్రవేశాఖ్యం హిరణ్యవర్ణ శుచయ పావతి ఆచార్య మహాజనే సహ స్వామి దేవతాభ్యో నమః. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భాగవతాచార్యాణం సన్నిప్రసాద సిద్ధ్యర్థం విశేష పుష్పార్చన పూజాంచ కరిష్యే. ఓం శ్రీ స్వామి దేవతాభ్యో నమః. పాపో విగృహ్ణన్ ప్రతిపాదయిష్యే. గృణో విదత్తాంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఇమే ధూపాం సురభినో దివ్య ధూపాదివ ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీప.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇక్కడ ఏర్పాటు చేశారు.
ఏర్పాటు చేశారు. పెద్ద గోశాలలు ల్యాండ్ ఉంది, ఒక 5 ఎకరాల ల్యాండ్, దాంట్లో ఏర్పాటు చేశారు.
ఇప్పుడే వస్తున్నారా? సరే కానీ సాయంత్రం తిందాంలే, సాయంత్రం తిందాం, ongole వెళ్దాంలే.
అంత కోళ్ళు అదే టైంలో చేసిన మామరాజు ఆమె కూడా గోగులు, బర్రె, ఆవు బర్రె పోయింది.
అప్పుడేంది మనమే
ఆవు బొమ్మలు ఇక్కడ ఒరిజినల్ తీసుకున్నాం బాగా. అయితే వచ్చాక ఏం చేస్తాం మీరే రాజకీయం.
అవును వెళ్ళండి.
కట్ చేసి.
శ్రీరామ్ జై హనుమాన్. ఓం నమః శివాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. జగద్దితాయ krishna ఆయ గోవిందాయ నమో నమః. కీర్తనం శ్రవణం దానం దర్శనం చాపి పార్థివ గవాం ప్రశస్యతే వీర సర్వ పాప పాపం తస్మాత్ సపరిముచ్యతే. సర్వదేవతా స్వరూపిణి గోమాత భూమాత పాహి. ఓం శాంతి శాంతి శాంతి.
అయ్యా రండి. ఎక్కడ
అన్న మేడం మీద వరకు ఇట్లా వేసేసారు.
కూడా చక్కగా పెట్టండి.
ఇంకా అలవాటు కాలేదు, పాలు తాగుతుంది.
కర్పూరం మానవ
ఇదేరా ఫస్ట్.
అయ్యా పూల దండ కూడా వేయించు చక్కగా. పైన కొమ్మల మీద వేయించు.
దా దా ఇక్కడ ఇక్కడ దా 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 ఏంది వేసేయండి.
నువ్వేసేయ రాయ్ దా కర్పూరం ముట్టించండి అయ్యా. మానవ గుంశీం జాతవేద హిరణ్యవర్ణ శుచయప్పావక. చక్కగా అద్దండి అయ్యా.
పూలు పూలు చాలండి, అందరూ పూలు చాలండి.
గోవింద గోవింద. పదండమ్మ, లోపలికి. బ్రహ్మణః ద్వితీయవరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే ఉత్తరప్రదేశే krishna చక్కగా పట్టుకోవాలి. స్వామి దేవతానుగ్రహ ప్రసాద ఫల సిద్ధ్యర్థం హిరణ్యవర్ణ శుచయ పావకాః లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి. కొబ్బరికాయ తీసుకోయా. ఇక్కడ శాంత్యర్థం గోమాత దేవతానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శేష
లక్ష్మీరాష్ట్రస్వయామఘేతయ మాసగం సృజామసి. ఓం శ్రీ
నిదానంగా కొట్టి నీళ్లు దాంట్లో పోసేసే నిదానంగా. మానోహి గుంషీం జాతవేదోగా విశ్వం పురుషం జగత్ అభిప్రదగ్న ఆగహి శ్రియామా పరిపాతయ సామ్ర.
స్వాహ సమానాయ స్వాహ బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే
పానీయం సమర్పయామి. ఉత్తరాభూషణం సమర్పయామి.
పాద ప్రక్షాళనం ముఖవాసనం సమర్పయామి.
అయ్యా హారతి. ఓం శ్రీయామాంధ్ర నిదానంగా. మానోహి గుంషీం జాతవేదోగా విశ్వం పురుషం జగత్ శ్రియామా పరిపాతయ
గోవింద కొండలవాడ. ఎవరికైనా ఇవ్వాలా మన వాళ్ళు? చక్కగా సార్ని చక్కగా మన ప్లేస్ అంతా కూడా గర్భం స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. హిరణ్యవర్ణ శుచయమా చక్షుషా పశ్యతాప శివయా తనువోపస్మృజ తస్మృచన్మే సర్వాగోగ్నేగోరపుషదోహ్వేవో మయి వర్చ బలమోజో నిదత్తామోం శ్రీ స్వామి దేవతాభ్యో నమః.
సార్ నేను రాలేదు సార్ ఆ రోజు.
వేదోక్త శాస్త్రోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి.
కనుక్కుందాం.
చిత్రమాచాపయామి చామరైర్వీచయామి తర్పణం దర్శయామి. ఆందోళితాది సమస్త శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఈయననే నేను మార్చినా
ఓం శ్రీ స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
కనుక్కుంటాను.
మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. ధన కనక వస్తు వాహన.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గోపూజ కార్యక్రమానికి వచ్చాం. ఈ గోపూజ అనేది, గోపూజ భూపూజ ఈ రెండు అనేది ఎంతో గొప్పది. వీళ్ళు ఈ కార్యక్రమాన్ని ఫస్ట్ నుంచి ఎంతో కష్టపడి చేస్తున్నారండి. అసలుకి మనకి గోమాత అనేది ఈ భారతదేశంలోనే 50,000 గోమాతలు గోశాలలు పెట్టాలని చెప్పి ఎంతో చేస్తున్నాం. 50 లక్షల గోవులు పెట్టాలని అని భారతదేశంలో మోడీ గారు పిలిపించారు. అదే సైమంటేనియస్గా శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆయన ఎంతో ఇంట్రెస్ట్గా ఈ గోపూజ కానీ గోమాతలు కానీ గోశాలలు కానీ అంటే ఎంతో ఇష్టం. ఆయన ఎంతో ఈ కార్యక్రమాన్ని చేయమని చెప్పి ఎంతోమందికి చెప్పారు. దాంట్లో వీళ్ళందరూ కలిసి ఒక టీముగా ఏర్పడి దీన్ని చేస్తున్నారు. ఇలాంటి మంచి కార్యక్రమం అనేది ప్రతి ఒక్కళ్ళు చేయటం వల్ల ఈ దాంట్లో ఈ భారతదేశంలోనే శ్రీమూర్తులకి ఏదో వ్యాపారంగా ఏదో బిజినెస్గా వాళ్ళకి ఒకంతు ఉపయోగపడుతూ ఉంటుంది. ఎప్పుడు గోపూజ అనేది ఆ మనిషిలో ఉందంటే ఆ మనిషి తొందరపడి ఏ తప్పు చేయరండి. అది మెయిన్ మనకి ఇది అడ్వాంటేజ్. ఎప్పుడు గోవును నమ్మిన వ్యక్తి ఈ రోజు దాకా చెడిపోయిన వ్యక్తి ఉండరు.
గో అనేది ఎప్పుడు దానికి మనకి భగవంతుడు ఇచ్చే వరం అన్నది. అది మనం లేచిన దగ్గర నుంచి పనుకునేదాకా, పసిపిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ దాకా పాలు తాగకుండా ఎవరు ఉండరు, పెరుగు తినకుండా ఎవరు ఉండరు. ఈ రెండు ఎప్పుడు మన దేశంలో మన అందరికీ కుల మతాల సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళు ఉంటారండి. ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఎక్కువ పవన్ కళ్యాణ్ గారు నమ్ముతారు. ఆయన ఆశయం కూడా ఇది ఎప్పుడు భారతదేశంలో 50,000 గోశాలలు పెట్టాలని, 5 లక్షలు 50 లక్షలు గోవులు పెట్టాలని చెప్పి, ఈ స్త్రీమూర్తులు అందరికీ 50 లక్షల మందికి ఉపాధి కల్పించాలని చెప్పి ఇవన్నిటికీ మనకు ఉపయోగపడింది. కాబట్టి ఎప్పుడు గోవుని మనందరం ప్రతి ఒక్కళ్ళు మన ధర్మంగా మన చేతన దీనికి చేతన మడుగు శక్తివంతుగా అందరూ సహాయం చేస్తే ఉపయోగం ఉంటుందండి. ఎప్పుడు గోవు అనేది పెద్దలు కూడా చెబుతుంటారు, అదే గోవు పంచకము, గోవు మూత్రం ఇవన్నీ ప్రతి ఒక్కరి గోవు పేడ, అది పూర్వీకుల దగ్గర నుంచి మన ఇల్లు అలగటం కానీ చేయటం కానీ దానివలన మనకు ఎంతో ఏది పురుగు పుట్ట రాకుండా రోగాలు రాకుండా ఇవన్నీ ఉంటాయి. కాబట్టి గోవు అనేది అనాది కాలం నుంచి వస్తున్న ఆచారం కాబట్టి ఈ ఆచారాన్ని ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన గౌరవిస్తూ ఉంటారు. ఆ గౌరవంతో మా అందరికీ అదే రకంగా సూచన వచ్చిన ప్రకారంగా ఈరోజు మేము అందరం కలిసి మా ఉన్న పక్క జన సైనికులు వీర మహిళలు మేము అందరం కలిసి ఈరోజు రియాజ్ గారు కూడా రాలేకపోయారు చిన్న పని కారణం వలన. అతను కూడా మేము అందరం ఏంటంటే ఒక ఎప్పుడు అనుకుంటూ ఉంటాం ఇలాంటి కార్యక్రమం చేస్తున్నారు మేడం గారు సారు వీళ్ళందరూ. ఈ అందరూ ఏంటంటే దీనివల్ల లక్ష్మి గారు వీళ్ళందరూ ఎట్టున్నారంటే ఒక ఆశయంగా తీసుకొని దీన్ని ముందుకు తీసుకొని వచ్చి వస్తున్నారు. ఈరోజు గుడిపాడు దాంట్లో చేస్తున్న ఈ కార్యక్రమం చూస్తున్న చాలా ఆనందంగా ఉంది. ఎంతో కష్టపడి ప్రతి ఒక్కళ్ళు స్వామి చాలా చక్కగా అంజిబాబు గారు అలాగే మన చెప్పకల్లా ఆయన మంత్రాలు చదువుతున్న స్వామి అని అంటున్నాను తప్ప ఆయన పూజారిగా అనుకుంటున్నాను తప్ప ఆయన అంజిబాబు గారిని అనుకోవటం లేదు. అంత చక్కగా వేద మంత్రాలు చదువుతున్నాడు అంటే ఆయన ఎంత ఇంట్రెస్ట్ అనేది మనం అర్థం చేసుకోవాలి. దీని మీద అంజిబాబు అనేది నెక్స్ట్ మేడం గారు అనేది ప్రతి ఒక్కళ్ళు పెద్దలు అందరూ ఉన్నారు. అందరూ సారు ఈరోజు దీన్ని పూనుకొని ఈ గ్రామంలో ఇంత దానికి మా శ్రద్ధగా ఆయన స్థలం ఇచ్చేసి ఇవన్నీ చేస్తున్నారు. దీనికి ముందు నిలబడి దాని కార్యక్రమం చేపిస్తున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి మంచి జరగాలి, గోవును పూజించాలి, స్త్రీలను పూజించాలి, భూమాతను పూజించాలి. Thank you very much.
ఈ గో పూజ అనేది బాగా జరిగింది. ఈ అందరు పెద్దలందరి సహకారంతో పూజ మంచిగా జరిగింది. ఇక్కడ అంతా ఈ ప్రదేశం అంతా దేవభూమిగా మేము అనుకుంటున్నాం. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి, ఈ గోశాల, అందరికీ భక్తులందరూ ఇక్కడ చాలామంది వస్తున్నారు గత 8-9 సంవత్సరాలుగా. ఎవరికైనా ప్రశాంతతమైన ప్లేసు అంటే ఒక స్వర్గం లాంటి ప్లేస్ అనేది ఇక్కడ అందరూ అనుకునేది. ఇక్కడ వచ్చే వాళ్ళందరూ అదే ఫీల్ అవుతున్నారు. నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు మా మామయ్య తీసుకొచ్చినప్పుడు నన్ను ఒక చాలా మంచి మంచి ప్లేస్ అనిపించింది. ఈ మంచి ప్లేస్ని అందరూ వచ్చి మంచిగా స్వేద తీరటం కానీ, ఎక్కడైనా కొంచెం మనం ప్రశాంతత కోరుకున్నప్పుడు ఎవరు జనాలు లేని ప్రదేశంలోకి వెళ్ళాలనుకుంటాం. కానీ ఇక్కడ గోవులు, ఆంజనేయ స్వామి అందరికీ మంచి ధైర్యం ఇచ్చి అందరినీ ముందుకు నడిపిస్తున్నారు. నాకు ఈ అవకాశాన్ని కల్పించిన అంజిబాబు అన్నకి ధన్యవాదాలు. Thank you.
జై శ్రీరామ్, జై హనుమాన్. ఓం శ్రీకృష్ణాయ నమః. గోవుల గురించి మన రవిశంకర్ అన్నయ్య చెప్పిన తర్వాత అంత అద్భుతంగా చెప్పారు. ఒకటే తెలియజేస్తున్నా ఏంటంటే, శ్రీకృష్ణ భగవానుడే గోవుల్ని కాచాడు, పరిపాలించాడంటే అంతకంటే ఇంకేం చెప్పాల్సిన అవసరం లేదు. అందరికి కూడా ఆ కృష్ణ పరమాత్మ గోవుల నుంచి ఉన్న అనురక్తి ఆ ఒక్కటే మనకి ఉదాహరణ. జై శ్రీరామ్, జై హనుమాన్.
జై హింద్.
కానీ ఇది అనివార్య కారణాల వల్ల ఆంజనేయ స్వామి గుడికి మార్పు చెందటం అనేది, ఎవరో వచ్చి గుడి కడతామన్నారు, స్థలం ఇచ్చాము, వాళ్ళు శంకుస్థాపనకి కట్టలేకుండా వెళ్ళిపోవటం, తర్వాత నా మిత్రుడు ఆంజనేయులు రావటం, ఈ ఆంజనేయులు ద్వారా ఇంత విస్తరణ జరగటం అనేది నాకు నా ఆత్మ అంత హెల్ప్ చేసి ఇక్కడ దాకా నడిపించినటువంటి నా ఆత్మ. అందుకని ఇది సర్వజీవులకి ఇది ఒక మహాదేవభూమి. జై శ్రీరామ్, జై హనుమాన్.
నమస్కారం అండి. నా పేరు కమిశెట్టి లక్ష్మి. నేను ఎస్ఎస్ఎన్ డిగ్రీ కాలేజీలో ఇంగ్లీష్ లెక్చరర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు ఈ గోపూజ కార్యక్రమం చాలా గొప్పగా జరిగింది. అంటే మన పవన్ కళ్యాణ్ గారు గోకులాస్ ఓపెన్ చేశారు కదండి, 12,500 గోకులాస్ ఓపెన్ చేశారు. సో దానికి అనుగుణంగానే మేము ఇక్కడ, నేను మొన్న 5వ తారీఖు 2వ నెల మంగమ్మ డిగ్రీ కాలేజీలో 108 గోవులతో పూజ చేసామండి. దానికి ఏంటంటే అది నాంది అన్నమాట. దేశవ్యాప్తంగా 50,000 గోశాలలు 50 లక్షల గోమాతలతోటి ఓపెన్ చేయాలని అనేది కాన్సెప్టు. మన 50 లక్షల స్త్రీమూర్తులకు కూడా ఒక రకమైనటువంటి ఉపాధి కల్పించాలనేటువంటి ఉద్దేశంతో ఈ 50,000 గోశాలలు ఓపెన్ చేయాలనుకుంటున్నాము. అయితే 50,000 గోశాలలు ఎలా అని అంటే దానికి మేము వివరంగా చెప్పగలం. బట్ ఇప్పుడు ఒక చిన్న కార్యక్రమం కాబట్టి మనకు టైం లేదు. మోడీ గారు వికసిత భారత్ అనేది సెప్టెంబరు 11వ తారీఖున వారు 2024లో లాంచ్ చేయడం జరిగిందండి. దానికి అనుగుణంగానే మనం మన మోడీ గారు ఏం చెప్పారండి, పంచ ప్రాణ అని చెప్పారు. అంటే ఏంటి, 5 రకాల విద్య, సాంకేతిక, ఆరోగ్యం, వీటన్నిటి గురించి చెప్పారు. సో దాంట్లో ఒక భాగమేనండి. మనం ఒక్క గోమాతను కనుక మనం సంరక్షించుకొని గో ఉత్పత్తులు మనం ఉపయోగించుకుంటే ఇవన్నీ మనం ఫుల్ఫిల్ చేయగలం. ఆర్థికంగా కానివ్వండి, శారీరకంగా, మానసికంగా, ఇవన్నీ కూడా మనం ఫుల్ఫిల్ చేసుకోగలమండి. కాబట్టి మోడీ గారిని మేము విన్నవించుకునేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారిని కానివ్వండి, పవన్ కళ్యాణ్ సార్ గారిని కానివ్వండి, ఈ గోశాలలు అనేవి తప్పకుండా మనం నిర్మించుకుంటే, మన గోవులను రక్షించుకుంటే, మనం గోవులను రక్షిస్తున్నాం కాదండి, మనల్ని మనం రక్షించుకుంటున్నామని ఒకటి మనం అందరం గుర్తుంచుకోవాలా. ప్రకృతిని కాపాడుకుంటాం, భూమాతను కాపాడుతాం, స్త్రీమాతను మనల్ని మనం, మానవులను కూడా మనం కాపాడుకోగలుగుతాం. కాబట్టి గోమాతను రక్షించాలని నేను మరొకసారి ఈ సభ మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మీడియా అందరికి కూడా చాలా thanks. మీరు అందరూ వచ్చి ఇంత మంచిగా ఈ మెసేజ్ని ప్రపంచ దేశవ్యాప్తంగా తెలియజేస్తారని thank you.
మండలం పి.గుడిపాడు గ్రామం ఇది. ఇక్కడ ఇది వ్యవసాయ క్షేత్రం కూడా కనిపిస్తుంది మనందరికీ కూడా. దాంతోపాటు ఇక్కడ గోశాల, ఇక్కడ యూకేలో వర్క్ చేస్తానని ఇప్పుడే చెప్పారు ఆంజనేయులు గారు. అంటే యూకేలో వర్క్ చేస్తున్నప్పుడు కూడా భారతదేశం, భారతీయుల యొక్క సంస్కృతి, మన గో ఆధారిత ఉత్పాదకాలు వ్యవసాయ క్షేత్రానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది ఈరోజు సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అందువల్ల ఇప్పుడు ఈ దేశంలో భారతీయులందరికీ రాబోయే రోజుల్లో ప్రకృతి వ్యవసాయం చాలా అవసరమైన పరిస్థితి ఉంది. ఇప్పుడు అన్నీ కూడా కెమికల్స్ ద్వారా మనం తినే తిండి కానీ, తాగే పాలు కానీ అలాంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమికల్ పాలు కూడా తాగాల్సిన పరిస్థితుల్లో ఈరోజు భారతీయులు ఉన్నారు. ఇలాంటి వ్యక్తులు యూకేలో వర్క్ చేస్తున్నప్పటికీ కూడా ఈ భారతదేశం తన గడ్డ, తను పుట్టిన భారతదేశంలో భారతీయులందరికీ కూడా ఈ సనాతన సాంప్రదాయాలు, సిద్ధాంతాలు, అదేవిధంగా ప్రకృతి వ్యవసాయము, అదే గో ఆధారిత ఉత్పత్తులను కూడా అందించాలని ఒక గొప్ప ఉద్దేశంతో సంకల్పించి ఇక్కడ ఈ వ్యవసాయ క్షేత్రాన్ని తయారు చేశారు. దీనిలో అభయాంజనేయ స్వామి గుడి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అంజిబాబు గారు, లక్ష్మి గారు, అదేవిధంగా మనకి ఇక్కడ కంది రవిశంకర్ గారు, ఇలాంటి ఎంతోమంది ముందుకు వచ్చి దీన్ని డెవలప్ చేసే పరిస్థితుల్లో భవిష్యత్తు తయారానికి ఒక మంచి వరాన్ని తయారు చేసే ప్రకృతిలో విధానంలో పనిచేస్తున్నారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓకే.